ఫిబ్రవరి 4వ తేదీన ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా KHAMMAM జిల్లా ప్రజలకు, ముఖ్యంగా క్యాన్సర్ బాధితులకు అండగా నిలిచేందుకు Indian Medical Association Khammam unit సిద్ధంగా ఉంది. ఫిబ్రవరి 4వ తేదీన ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలో గైనిక్ సెంటర్లలో గైనకాలజిస్టుల ఆధ్వర్యంలో ఉచితంగా వివిధ రకాల క్యాన్సర్లకు స్క్రీనింగ్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ KHAMMAM జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఖమ్మంపాటి నారాయణరావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. జిల్లాలోని ప్రజలు ఫిబ్రవరి 4వ తేదీన క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఉచితంగా స్క్రీనింగ్ క్యాంపులకు హాజరై వైద్య సేవలు అందుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉచిత స్క్రీనింగ్ క్యాంప్ గురించి పలువురు IMA సీనియర్ వైద్యులు KERATAMNEWS తమ అభిప్రాయాలు వెల్లడించారు.
KERATAMNEWS ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా ఫిబ్రవరి 4వ తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా IMA KHAMMAM వారి ఆధ్వర్యంలో క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరం ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో KHAMMAM జిల్లా అండ్ చుట్టుపక్కల జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి క్యాన్సర్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి అనుమానం ఉన్నా, ఆల్రెడీ క్యాన్సర్ డయాగ్నోజ్ అయిన వాళ్ళు ఎవరున్నా కూడా ఈ క్యాంప్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే KHAMMAMలో ఉన్న మొత్తం 80 సెంటర్లో గైనకాలజీ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ క్యాంపుకి సంబంధించి ఉచితంగా కన్సల్టేషన్ ఉంటుంది. సో KHAMMAM జిల్లా ప్రజలందరూ కూడా ఈ క్యాంప్ని యూటిలైజ్ చేసుకొని మా IMA ఎప్పుడు కూడా, IMA KHAMMAM ఎప్పుడు కూడా ప్రజల కోసం ముందుంటుందని మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకుంటూ thank you very much. అందరూ కూడా ఈ క్యాంప్ని యూటిలైజ్ చేసుకోవాలి.
నమస్తే అండి, నేను డాక్టర్ గురునాథరావుని, శ్రీరామ్ కిడ్నీ సెంటర్ KHAMMAM. రీసెంట్గా మనుషుల్లో వచ్చే క్యాన్సర్ ఇన్సిడెంట్స్ చాలా పెరిగింది. ఇంత ముందు కన్నా కూడా క్యాన్సర్ వచ్చే శాతం చాలా పెరిగింది. ఈ రేపు ఫిబ్రవరి 4వ తారీఖు నాడు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ KHAMMAM IMA తరఫున మేము కండక్ట్ చేస్తున్నాము. మీలో ఎవరికైనా సరే జెనిటో యూరినరీ సిస్టమ్ అంటే కిడ్నీస్ కానివ్వండి, బ్లాడర్ కానీ, ప్రోస్టేట్ కానీ, ఇటువంటి టెస్టిల్స్ కానీ, ఇటువంటి వాటిలో మీకు ఏమైనా క్యాన్సర్ డౌట్ వస్తే శ్రీరామ్ కిడ్నీ సెంటర్ KHAMMAM మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు ఫ్రీగా కన్సల్టేషన్ ఇస్తాము. టెస్టులు అవసరమైతే కూడా తక్కువ రేటుతో టెస్టులు కూడా చేపిస్తాము. క్యాన్సర్ ఉందని ఎప్పుడు అనుమానించాలి అంటే మూత్రంలో రక్తం వస్తుంటే అది క్యాన్సర్కి లక్షణం కావచ్చు. కిడ్నీ క్యాన్సర్ కానివ్వండి, బ్లాడర్ క్యాన్సర్ కానివ్వండి, ఒకసారి మూత్రంలో రక్తం రావడం ఒక్కటే ఇండికేషన్ ఉంటుంది. ఎలా డొక్కలో నొప్పి కూడా రావచ్చు. అలాగే ఓల్డ్ ఏజ్ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు రొటీన్గా ప్రోస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకుంటే మంచిది. ముఖ్యంగా ఎవరికైతే పేరెంట్స్కి, ఫాదర్కి క్యాన్సర్ ఉంటుందో, ప్రోస్టేట్ క్యాన్సర్ ఉంటుందో, అటువంటి ఫాదర్కి క్యాన్సర్ ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు కంపల్సరీగా 60 ఇయర్స్ దాటిన తర్వాత స్క్రీనింగ్ టెస్ట్ PSA అని ఒక టెస్ట్ చేస్తారు. Prostate specific antigen CA prostate screening test చేస్తారు. అది డౌట్ అయినా మాత్రం వెంటనే చేయించుకోండి. మీ ఫ్యామిలీలో ఎవరు క్యాన్సర్ వచ్చినా సరే రెండో వాళ్ళకి వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది మిగతా వాళ్ళకన్నా సరే. Thank you.
Good afternoon అండి. నేను డాక్టర్ అనిల్ కుమార్, సీనియర్ రేడియాలజిస్ట్ అండి. 20 ఇయర్స్, 21 ఇయర్స్ నుంచి ఇక్కడే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా స్నేహ డయాగ్నోస్ సెంటర్లో. ఫిబ్రవరి 4 ఇంటర్నేషనల్ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా KHAMMAM జిల్లా ప్రజలందరికీ మా తరపున అన్ని గైనిక్ హాస్పిటల్స్లో కానీ, డయాగ్నోస్ సెంటర్స్లో కానీ, హాస్పిటల్స్లో క్యాన్సర్కి సంబంధించిన ప్రివెన్షన్ కోసము ఉచితంగా, అంటే కన్సల్టేషన్స్ ఉచితంగాను, దానికి అవసరమైన బ్లడ్ టెస్ట్ కానీ, లేదా అంటే మ్యామోగ్రఫీ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ప్యాప్స్మియర్స్ కానీ మేము 50% కన్సెషన్తో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. రకాల హిస్టోపెథాలజీ, బయోకెమిస్ట్రీ, మన మాలిక్యులర్ ప్లస్ జెనెటిక్స్, మైక్రోబయాలజీ, అన్ని రకాల వైద్య చికిత్సలు, వైద్య నిర్ధారణ కోసం అవసరమైన మిషనరీ అన్నీ కూడా ఉన్నాయండి. లేటెస్ట్ ఎక్విప్మెంట్, మ్యామో, అట్లనే DR digital radiography, 4D ultrasound కానీ చాలా వాలిజాన్ అంటే ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వాలిసాన్ E10 GE company వాళ్ళది 4D ఉన్నదండి. లివర్ ఎలాస్టోగ్రఫీ, అన్ని రకాలమైన రేడియోలాజికల్ టెస్టులు అన్నీ కూడా చేస్తాము. సో ఈ 32 స్లైస్ సిటీ మిషన్స్ రెండు ఉన్నాయి. స్నేహ డయాగ్నోస్టిక్లో నాతో పాటు ఇంకొక ముగ్గురు రేడియాలజిస్టులు, సీనియర్ పెథాలజిస్ట్ డాక్టర్ లతీఫ్ గారు కూడా ఉన్నారు. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందరికీ.
విన్నవించుకునేది ఏంటంటే, ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా KHAMMAM వైద్యులు, IMA వైద్యులు అందరూ, ముఖ్యంగా గైనకాలజిస్టులు, ప్రసూతి వైద్య నిపుణులు అన్ని హాస్పిటల్స్లో వారు మరియు రేడియాలజిస్టులు, డయాగ్నోస్టిక్ సెంటర్ రేడియాలజిస్టుల సహకారంతో అందరూ కూడా క్లినికల్ టెస్టులు మరియు ప్యాప్స్మియర్ టెస్టులు, అదేవిధంగా రొమ్ము లేదా ఎటువంటి గడ్డలు కానీ ఇటువంటి వాటన్నిటికి కూడా ఉచితంగా సలహాలు ఇచ్చి టెస్టులు చేసి మీకు ఉచితంగా కొన్ని టెస్టులు కూడా డయాగ్నోస్టిక్ సెంటర్లో నందు రేడియాలజిస్టుల సహకారంతో ఉచితంగా అందుకోగలరని మనవి. ఈ మంచి అవకాశాన్ని KHAMMAM ప్రజలు మరి పరిసర ప్రజలు కూడా ఉపయోగించుకొని తమ బంధువులకు కానీ తమ ఆత్మీయులకు కానీ ముందే ఏదైతే క్యాన్సర్ అనేది prevention is better than cure అనే నినాదం ఉన్నది కాబట్టి ముందే తొలి దశలో కానీ ముందే నిర్ధారణ పరీక్షలు చేసుకున్నట్టయితే మనం ప్రమాద చివరి అంశాలైనటువంటి ప్రమాద భారం పడకుండా మనం నివారించుకోవచ్చు అని చెప్పేసి మా విన్నపం. కావున అందరూ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
February 4th world cancer day అండి. ఆ రోజు మేము Federation of Obstetrics and Gynaecological Society అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి గైనిక్ డాక్టర్ల అసోసియేషన్ ఇది. దానికి నేను సెక్రటరీగా బాధ్యత వహిస్తున్నాను. ఆ రోజు మేము ఈ సమాజంలో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందించడానికి, అదిగాక మారుతున్న జీవన శైలితోటి ఇప్పుడు పెరుగుతున్న బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, నెక్స్ట్ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్, ఇవి రెండు కూడా మేము ఫిబ్రవరి 4న అన్ని గైనకాలజిస్టుల హాస్పిటల్స్లో కన్సల్టేషన్ లేకుండా వాళ్ళకి చెక్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఏమైనా స్కానింగ్ అవసరమైనా, ఇంకేమైనా మ్యామోగ్రఫీ కావాలి అంటే రేడియాలజిస్ట్ అసోసియేషన్ వాళ్ళ అనుమతితోటి సగం రేటుకి ఆ ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తాము. ప్యాప్స్మియర్ అనేది సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్కి దానిని ఉచితంగా చేయాలని మేము అందరం నిర్ణయించుకున్నాము. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున, ఫాక్సిఆర్ తరఫున మేము ఆ రోజు వరల్డ్ క్యాన్సర్ డే రోజు ఆడవాళ్ళకి స్క్రీనింగ్ టెస్టులు అందరికీ చేయాలని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం.
మేడం, వాస్తవంగా క్యాన్సర్ అనేది చాలా భయంకరమైన వ్యాధిగా ప్రజలు భావిస్తూనే ఉన్నారు. వచ్చిన తర్వాత అతి తక్కువ సమయంలో మనిషిని మృత్యువులోకి దాన్ని నెట్టేస్తుంది. వాస్తవంగా ముఖ్యంగా మహిళల మీద ఇది దాడి ఎక్కువ అవుతుందనే ఒక చర్చ జరుగుతుంది. మహిళల్లోనే ఎందుకు ఇట్లా జరుగుతుంది? మహిళలకు వచ్చిన ప్రధానంగా క్యాన్సర్ ఏ ఉన్నాయి రకాలు?
గర్భసంచి దారి క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇంతకుముందు లీడింగ్ కాజ్ అండి లేడీస్లో. అయితే ఇప్పుడు దాన్ని స్లోగా బ్రెస్ట్ క్యాన్సర్ రిప్లేస్ చేసిందనమాట. అంటే ఈ ఫాస్ట్ ఫుడ్ విధానమే కానీ, శ్రమ పడడం తక్కువ అవ్వడం కానీ ఆడవాళ్ళకి, తర్వాత ఇంట్లోనే ఉండడం, ఎక్కువ కదలిక లేకుండా జంక్ ఫుడ్ తినడం, ఈ కూల్ డ్రింక్స్ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్, వైట్ ఫుడ్ పదార్థాలు అంటే రైస్ కానీ, గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, వీటి ద్వారా చేసిన ఎక్కువ కన్జ్యూమ్ చేయడం, ఓవర్ వెయిట్ ఉండడము, స్వీట్స్ ఎక్కువగా తినడం, అలా కొన్ని కారణాల వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువైంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇప్పుడు కొంచెం
నమస్తే, welcome to Keratam news. ప్రపంచవ్యాప్తంగా మానవాళికి పెను ప్రమాదంగా మారినటువంటి క్యాన్సర్ వ్యాధిని ప్రజల్లో అవగాహన కల్పించేందుకు Khammam Indian Medical Association Khammam branch ఏదైతే ఉందో యూనిట్ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే ఫిబ్రవరి 4న జరిగేటువంటి వరల్డ్ క్యాన్సర్ డే రోజున KHAMMAM జిల్లాలోని క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకి, క్యాన్సర్ అనుమానిత బాధితులైతేనేమి, అనుమానితులైతేనేమి వారంతా కూడా ఖమ్మంలోని వివిధ ప్రాంతాల్లో KHAMMAM నగరంతో పాటు ఉన్నటువంటి గైనిక్ హాస్పిటల్స్లో ఉచితంగా వారి యొక్క వైద్య సేవలను పొందొచ్చు, సూచనలు సలహాలు కూడా పొందొచ్చు. దీనికి సంబంధించి ఒక సమగ్రమైన విధానంతో KHAMMAM IMA ముందుకు వెళ్తా ఉంది. 4వ తారీఖు జరిగేటువంటి ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో మనుషులను రక్షించుకునేందుకు, ఖచ్చితంగా క్యాన్సర్ బారి నుంచి కాపాడుకునేందుకు ముందస్తుగా వారి యొక్క పరీక్షలను చేయించుకొని అవగాహన పొందాలని చెప్పి IMA భావించింది. దీనికి సంబంధించి KERATAMNEWSలో స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చేందుకు IMA Khammam జిల్లా అధ్యక్షులు, ప్రముఖ సీనియర్ వైద్యులు డాక్టర్ ఖమ్మంపాటి నారాయణరావు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు మీరు ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమానికి పిలిపించారు. జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించి ఒక మంచి కార్యక్రమం, అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. IMA చేపట్టే కార్యక్రమం గురించి మా యొక్క ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి. ఒకసారి.
నమస్తే అండి. ఇప్పుడు మనకి అందరికీ తెలిసిన విషయమే, క్యాన్సర్ మహమ్మారి అనేది అత్యధికంగా మరణాలకు కారణం. అంటే ప్రతి సంవత్సరం చనిపోయే వాళ్ళలో అత్యధికులు క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. అలాగే ఇదివరకు దీని గురించి పెద్దగా అవగాహన లేక చివరి స్టేజ్లో డాక్టర్ దగ్గరికి వచ్చి మరణం సంభవించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీతో కానీ అవగాహనతో కానీ కొద్ది స్టార్టింగ్ స్టేజ్లోనే మనం క్యాన్సర్ను గుర్తిస్తే వైద్యం చాలా క్యాన్సర్లకి వైద్యం ఉన్నది. అది వైద్యం లేదనో లేకపోతే కత్తి పెడితే పాకుతుందనో ఒక అపోహతో ఎక్కువ మంది వైద్యానికి దూరంగా ఉన్నారు. రెండోది గుర్తించడం కూడా కొద్దిగా లేట్ అవుతుంది. రొమ్ము క్యాన్సర్ కానీ, గర్భాశయ క్యాన్సర్ కానీ, గర్భకోశ క్యాన్సర్ కానీ ఇలాంటి కొన్ని అయితే మనం ముందే పెద్ద ఖర్చు లేకుండా కూడా మనం గుర్తించవచ్చు. కొన్ని క్యాన్సర్లు గుర్తించడం కష్టం, కానీ ఈజీగా గుర్తించి వైద్యం చేయగలిగినవి మనం ఎంత తొందరగా గుర్తిస్తే అంత మంచిదనే ఆలోచనతో ఫిబ్రవరి 4న ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మా లేడీ డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళతో కలిసి అందరికీ ఉచితంగా, అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఉచిత పరీక్షలు, ఉచిత సలహాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. వాళ్ళు కోఆపరేషన్ కూడా చేస్తామని మాకు మాట ఇచ్చారు. అలాగే రేడియాలజిస్టులు, అంటే ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాక మీకు కొన్ని పరీక్షలు చేసి గర్భకోశంలో చూసిన తర్వాత అనుమానం ఉంటే అల్ట్రాసౌండ్ కానీ, లేకపోతే రొమ్ము క్యాన్సర్ గురించి అనుమానం ఉంటే మ్యామోగ్రామ్ కానీ అలాంటి పరీక్షలు రాసినప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కూడా చాలా తక్కువ రేటుకి, మోర్ దాన్ హాఫ్ తక్కువ డిస్కౌంట్లో చేయటానికి మేము నిర్ణయం తీసుకున్నాం అందరం కలిసి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏ గైనిక్ హాస్పిటల్ అయినా KHAMMAMలో ఏ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా కానీ ఇది ఆ రోజు జరుగుతుంది. పాత పేషెంట్లు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి రీచెకప్లో కూడా డిస్కౌంట్ ఇవ్వమని చెప్పాము. సో ఆ రోజుని వాడుకుని అవగాహన పెంచుకుని ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా ముందే గుర్తించి వైద్యం పొందాలని కోరుతున్నాను.
వాస్తవంగా క్యాన్సర్ మీద ఈ అవగాహన అనేది చాలా కీలకమైనటువంటి ఒక చాలా విలువైనటువంటి కార్యక్రమం మీరు చేపట్టారు. ముఖ్యంగా KHAMMAM జిల్లా వ్యాప్తంగా ఉంటుందా, KHAMMAM కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఈ యొక్క అవేర్నెస్ ఉంటుందా?
ఇది జిల్లా అంటే జిల్లా మొత్తం అనుకున్నామండి, కాకపోతే మాకు కన్ఫర్మ్ అయితే KHAMMAM నగరం గైనిక్ వైద్యులు అందరూ కన్ఫర్మ్ చేశారు చేస్తామని. డెఫినెట్గా మధిర సత్తుపల్లిలో కూడా మేము మాట్లాడతాము. ఈ ఫిబ్రవరి 4కి KHAMMAM జిల్లా మొత్తం ఇలా అమలయ్యేటట్టు చర్యలు తీసుకుంటాం. అలాగే అవగాహన మెయిన్, అంటే అసలు చూపించుకుందాం నాకేముందని అశ్రద్ధ చేయకుండా ఒకసారి కలిసి ఏమి లేదనిపించుకుంటే అది ఉత్తమం. 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన స్త్రీలు సాధ్యమైనంత వరకు వచ్చి పరీక్ష చేయించుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
ముఖ్యంగా మహిళలకైనా పురుషులకు ఉంటుందా? ఏ ఏ రకాల క్యాన్సర్కి సంబంధించి ఈ యొక్క మీ యొక్క క్యాంపెయిన్లో స్క్రీనింగ్ క్యాంపులో ఫ్రీగా చూస్తారు?
జనరల్గా అయితే మహిళల మీద ఎక్కువ ఫోకస్ పెట్టామండి ఈసారికి. అయితే పురుషుల్లో ఎక్కువ మందికి ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో PSA 1 అని ఒక టెస్ట్ చేస్తారు. దాన్ని కూడా తక్కువ రేట్లో జరిగేటట్టు, అంటే అది కొద్ది ఖరీదైన పరీక్షలు, అని మ్యామోగ్రామ్ కానీ అవన్నీ 2500 దాకా ఉంటాయి. వాటిని 1000 రూపీస్కి అట్లా చేయాలని చెప్పాము. అలాగే PSA గురించి కూడా, అంటే అది అన్ని ల్యాబుల్లో జరిగే టెస్ట్ కాదు, అది కొన్ని స్పెసిఫిక్ ల్యాబ్స్లోనే జరుగుతుంది. సో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. హోప్ఫుల్లీ ఫిబ్రవరి 4th అది కూడా ఓకే అయితే పురుషుల్లో ప్రోస్టేట్ అండ్ అల్ట్రాసౌండ్ చేస్తే PSA 1 చేస్తే ప్రోస్టేట్ క్యాన్సర్ ఉందో లేదో తెలుస్తుంది. అంటే చాలా క్యాన్సర్లు ఉన్నాయి, అన్నీ మనం ఒకేసారి గుర్తించలేం కాబట్టి సాధ్యమైనంత వరకు తేలిగ్గా గుర్తించి వైద్యం కూడా తేలిగ్గా అయ్యే వాటిని ఫస్ట్ ఫోకస్ చేసి ఎక్కువ మందిలో ఉండే, అందులో పురుషుల్లో 50 years 60 years దాటిన వాళ్ళకి ప్రోస్టేట్ పెరుగుతుంది, ఎన్లార్జ్మెంట్ ఉంటుంది. అయితే అది క్యాన్సరా కాదా అని డౌట్ ఉన్నప్పుడు ఈ టెస్ట్ చేస్తారు, బ్లడ్ టెస్ట్. అది చేయించుకుంటే మనకి డౌట్ పోతుంది. సో ఏదైనా ఆ రోజుకైతే డెఫినెట్గా మనం చేయగలుగుతామని ఆశతోనే ఉన్నాము. ఈ లోపు పెద్ద ల్యాబ్స్ కాబట్టి కార్పొరేట్ ల్యాబ్స్తో మాట్లాడాలి, వాళ్ళ రిప్రజెంటేటివ్స్తో ప్రస్తుతం చర్చలు చేస్తున్నాం. ఆ రోజుకి సాధించగలం అనుకుంటున్నాం. సో పురుషులైనా స్త్రీలైనా జనరల్ సర్జన్స్ కానీ గైనకాలజిస్టులు కానీ IMA ఎవరున్నా కానీ ఆ రోజు డెఫినెట్గా ఫ్రీగానే క్యాన్సర్ గురించి చూస్తామని చెప్తున్నాం.
దీనికి సంబంధించి ఈ స్క్రీనింగ్ క్యాంపు సంబంధించి ప్రధానంగా గైనిక్స్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరెవరు IMA తరఫున బాధ్యత తీసుకున్నారు మన జిల్లాకు సంబంధించి?
గైనకాలజిస్టులు అంటే మన అంటే ఫాక్సీ అని ఉంటుంది వాళ్ళ అసోసియేషన్, దానికి ప్రెసిడెంట్గా మొవ్వా లక్ష్మీ రాజేశ్వరి గారు ఉన్నారు, సెక్రటరీగా రెహానా బేగం గారు ఉన్నారు. వాళ్ళే కాకుండా మెంబర్స్ అందరం ఎంతమంది ఉన్న 89 హాస్పిటల్స్ ఉన్నాయి గైనకాలజిస్టులు, అందరం అనుకునే ఇది మొదలుపెట్టాం. కాకపోతే యాజ్ IMA అందరి మీద ఉంటుంది కాబట్టి IMA తరఫున చెప్తున్నాం. అందరం ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్స్ అందరం ఒప్పుకునే దీనికి వచ్చాము. కాకపోతే ఏంటంటే మా మీద కొన్ని అపోహలు ఉంటాయి, డాక్టర్లు ఎప్పుడు తీసుకోవటం ఇవ్వటం ఉండదు అనేది. బట్ లాస్ట్ టైం వరదలకు కానీ అంతకుముందు కూడా చేసాం చాలా క్యాంపులు. మా దగ్గర పెట్టుకుని ఒకే దగ్గర పెట్టి అందరిని రమ్మంటాం కన్నా ఎక్కడికి వెళ్ళినా మీకు జరుగుతుంది అనేది ఇంకా బెటర్ అనిపించింది. ఒక IMA హాల్లోనో లేకపోతే ఇంకొక హాస్పిటల్లో పెట్టి మీరందరూ అక్కడికే రండి మేము అక్కడే చూస్తామంటే కొన్ని ఇష్యూస్ కూడా ఉంటాయి. ఒకే దగ్గర పెడితే స్టెరిలైజేషన్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకు కూడా కొంత స్టిగ్మా అంటాం, అంటే అక్కడికి వెళ్తే ఏదో క్యాన్సర్ ఉందనుకుంటారనే ఫీలింగ్ ఉంటుంది. ఇట్లా అలా కాకుండా ఎక్కడికి వెళ్ళినా చూస్తామంటే వాళ్ళు రొటీన్కి వెళ్ళినట్టు వెళ్తారు, డౌట్ ఉంటే లోపల డాక్టర్ గారితో మాట్లాడుకుంటారు, ఆ డౌట్ ఉన్న టెస్టులు చేయించుకుంటారు. అలా కూడా ఉపయోగపడుతుంది. ప్లస్ అందరూ ఒకే డాక్టర్ అంతమందిని చూసే కన్నా అందరూ పాల్గొంటే పేషెంట్స్కి లాభం ఉంటుందని ఇది ఒక ఆలోచన చేసాం. అంతకుముందు ఒక దగ్గర పెట్టి రమ్మనేవాళ్ళం, ఇప్పుడు ఏంటంటే అందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఫ్రీగా చూస్తామని చెప్తున్నాం ఆ రోజు. అలాగే మీడియాని కూడా కోరుతున్నాను, కొద్దిగా అవగాహన కోసం కొద్దిగా ఎక్కువ విస్తృతంగా ప్రచారం చేస్తే ఎక్కువ మందికి ఉపయోగపడే అవకాశం ఉందని.
కాబట్టి IMA ఏదైతే గతంలో కూడా ప్రజాసేవా కార్యక్రమాల్లో వైద్యుడు అంటే సామాజికంగా రుగ్మతలను సైతం రూపుమాపటమే కాదు, సమాజంలోని అవేర్నెస్ పెంపొందించడంలో కూడా వారి యొక్క పాత్ర పోషించాలా, దానికోసం సమాజం కోసం పాటుపడాలనే ఒక మంచి ఆశయంతో, పవిత్రమైన ఆశయంతో IMA వేస్తున్నటువంటి ఈ అడుగులు సక్సెస్ కావాలని చెప్పి కోరుకుందాం.